హాయ్ అండి, welcome to my channel. ఈ juicer చాలా బాగా పనిచేస్తుంది. Hamilton beach అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇప్పుడు బూడిద గుమ్మడికాయతో జ్యూస్ చేసుకుందాము. చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్సీ చక్కగా చేసేసుకుంటే ఎన్ని పడ్డాయో చూసారా, చక్కగా మిక్సీ అయిపోతుంది. ఆ జ్యూస్ని తీసుకొని అందులో చక్కగా ఒక నిమ్మకాయ, బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ ఒకటి కట్ చేసుకొని అది కూడా పిండేసుకొని, బూడిద గుమ్మడికాయ జ్యూస్ చాలా మంచిది ఆరోగ్యానికి, షుగర్ పేషెంట్స్కి ఇంకా చాలా బాగుంటుంది, అందరూ తాగొచ్చు. ఈ విధంగా లెమను అలాగే బెల్ బెల్లం వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తాగేయచ్చు అనమాట. Thank you for watching. Try చేయండి.